నమస్తే.
నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ ఏర్పాటు చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అంటే యాక్చువల్లీ ఇప్పుడు దర్బార్ ఉందనే వచ్చాం మేము. ఈరోజు లేదంట. సో లేదని తెలియగానే ఇంకా ఇక్కడ లా- వీళ్ళకి- ఇక్కడ వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఇచ్చి వెళ్తాము ఈరోజు అయితే. చెప్పండి.
మీరు ఏ సంస్థ వచ్చారు ఇక్కడికి?
మాది న్యూ కల శ్రీకాకుళంలో న్యూ కలెక్టర్ ఆఫీస్ వర్క్ చేసాం మేడం గారు. ఆ కాంట్రాక్ట్ మాకు పేమెంట్ ఇవ్వలేదని చెప్పి మేము కలెక్టర్ గారికి పదిసార్లు ఫిర్యాదులు ఇచ్చాం. అలాగే ఎస్పీ గారికి కూడా ఇచ్చాం, పాత ముఖ్యమంత్రికి కూడా ఇచ్చాం. అయినా మాకు న్యాయం జరగలేదు మేడం. ఆ సమస్య పైన వచ్చాం మేడం గారు ఇక్కడికి.
ఈ ముప్పై రోజుల్లో బాబు గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ముప్పై రోజులు ముప్పై రోజులే కదా మేడం గారు. ప్రజెంట్ అయితే ఇంకా ఏమీ తెలియదు కదా.
ఎలాంటి మార్పులు కూడా రాలేదంటారా?
అంటే మార్పులు అంటే అందరూ ప్రజలైతే మాత్రం హ్యాపీగా ఉన్నట్టుగా ఒక విన్నాం. మేమంతా హ్యాపీగా ఉన్నాం, అప్పుల టెన్షన్ లేవు, అంటే బూతులు వినట్లేదు, అంతా హ్యాపీగా ఉన్నాం అన్నట్టుగా పబ్లిక్ నుండి టాక్ వచ్చింది.
ఇసుక ఫ్రీగా ఇస్తుంది కదా ఈ ప్రభుత్వం, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మేడం అందరూ కూడా. ఆ, పేద పేదలందరూ హ్యాపీగా ఇసుక ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి సపోర్ట్గా ఉంది మేడం గారు ఇది.
ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
పవన్ కళ్యాణ్ గారు బాగానే చేస్తున్నారని విన్నాము. నిన్న ఆయన దగ్గరికి కూడా వెళ్ళాం మేడం గారు. ఆయన నిన్న బిజీగా ఉండడం వలన వాళ్ళ స్టాఫ్ మా కంప్లైంట్ తీసుకున్నారు. వాళ్ళ స్టాఫ్కి ఇచ్చి వచ్చాం మేడం గారు నిన్న ఆయన గారికి కూడా. యాక్చువల్లీ ఆయన జెన్యున్గా అన్నీ వదులుకొని ప్రజలకి ఏదో చేద్దామని వచ్చారని మేము ఆయన్ని కూడా నమ్ముతాను.
బాబు గారి పరిపాలనకి జగన్ గారి పరిపాలనకి తేడా ఏంటండి?
యాక్చువల్లీ బాబు గారి పరిపాలన ఎప్పుడు బాగుంటుంది కదా. బాబు గారు బాగా పరిపాలిస్తారనే జనాలు ఇంతగా ఓట్లేసి గెలిపించారు ఆయనకి. ఇదైతే బాబు గారి పరిపాలనే నమ్ముతారు అందరూ కూడా, ఆయన చేయగలరు కూడా, అది నమ్ముతారు. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఫైవ్ ఇయర్స్ నేను కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాను. నూట యాభై పేజీలు అయ్యాయి మేడం నావి. నూట యాభై పేజీలు కంప్లైంట్ కూడా క్లియర్ అవ్వలేదని చెప్పి నేను ఇప్పుడు బాబు గారికి వచ్చి ఇవ్వ- ఇవ్వడం కోసం వచ్చాను మేడం గారు. నేను
ఫ్యూచర్లో అమరావతి ఎలా ఉంటుందంటారు?
మ్మ్, బాగుంటుంది మేడం గారు. ఎందుకంటే నేను చెప్పగలను ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను హైదరాబాద్లో ఉన్నాను. రెండు వేల నాలుగు ఆ తొమ్మిది సంవత్సరాల్లో ఆయన చేసే అభివృద్ధి చూస్తే చాలా అద్భుతం మేడం. అంటే నేను హైటెక్ సిటీకి వెళ్ళేటప్పుడు వెళ్ళాలనుకుంటే పెద్దమ్మ గుడి దగ్గర నుండి నాకు ఆటో లేక నడిచి వెళ్ళాను మేడం గారు. ఈరోజు హైదరాబాదు హైటెక్ సిటీ నుండి వంద కిలోమీటర్ల దూరం డెవలప్ చేయగలిగారు ఆయన. అది చంద్రబాబు నాయుడు పరిపాలన. అదైతే నేను నమ్ముతాను మేడం గారు. ఆయన పరిపాలన నేను కళ్ళారా చూశాను కాబట్టి, రెండు అప్పుడు ఉన్నాను కాబట్టి అక్కడ హైదరాబాద్లో.
వైసీపీ వాళ్ళు ఓడిపోవడానికి కారణం చెప్తారా?
వైసీపీ ఓడిపోవడానికి కారణం ఏంటంటే మేడం గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే పాదయాత్రలో అందరికీ అందుబాటులో వచ్చారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రికి, ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రజలకి దూరం అయిపోయింది పరిపాలన అన్నమాట. సో ఆ పరిపాలనలో ఆయనకి ఓడిపోవడానికి కారణం అన్నమాట. అంటే పబ్లిక్కి నిజంగా న్యాయం చేయలేకపోయారు. అంటే ముఖ్యమంత్రి వచ్చి గవర్నమెంట్ ఉద్యోగస్తులతో కమ కమిట్మెంట్ లేదు, వాళ్ళ దగ్గర నుండి పబ్లిక్ కమిట్మెంట్ లేదు. సో పబ్లిక్కి దూరం అయిపోయారు అన్నమాట పూర్తిగా. అందువలన ఓడిపోవాల్సి వచ్చిన పరిస్థితి.
ఓకే, thank you అండి.
Thank you.